Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. మత్తయి సువార్త 25వ అధ్యాయము 21వ వచనము. నీవు ఈ కొంచెములో నమ్మకంగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ఆత్మీయ యాత్రలో మన ప్రవర్తన యందు, మాట యందు యథార్థముగాను నమ్మకముగాను ఉండాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఎందుకనగా మన దేవుని ధర్మశాస్త్రము యథార్థమైనది, ఆయన శాసనములు నమ్మదగినవి. అందువలనే ఆయన బిడ్డలుగా మనము కూడా అన్ని విషయాల్లో నమ్మకంగా ఉండాలని మన పరలోకపు తండ్రి కోరుకుంటున్నాడు. కానీ ఈ లోకంలో ఎక్కడ చూసినా మోసమే. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో కూడా తెలియని పరిస్థితి, యథార్థత లేని జీవితాలు. అయితే మనము వ్యక్తిగతముగా, కుటుంబ జీవితంలో, సంఘములో మరియు మన ఉద్యోగ స్థలాల్లో నమ్మకంగా జీవిస్తూ మన పరలోకపు తండ్రికి మహిమ తెచ్చే విధంగా ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. ఆ రీతిగా మనము జీవిస్తే దేవుని వాక్యము మనకి ఈ రీతిగా సెలవిస్తుంది: నిన్ను అనేకమైన వాటిపై నాయకునిగా నీ పరలోకపు తండ్రి నియమిస్తాడు. అంతేకాదు, మరణం వరకు నమ్మకంగా ఉన్నచో జీవ కిరీటము ఇస్తానని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నమ్మకత్వము ఎంతో ప్రాముఖ్యము. కుటుంబంలో, వ్యక్తిగత జీవితంలో, సంఘంలో, లేక మన ఉద్యోగ స్థలాల్లో ఎక్కడికి వెళ్ళినా, దేవుడు అప్పగించిన ఏ పని అయినా, ఏ స్థానంలో నీవు ఉన్నా నమ్మకంగా దేవుని మహింపరిచే విధంగా నీ జీవితాన్ని, నడవడిని, ప్రవర్తనను కాచుకోవాలని దేవుడి రోజు వాగ్దానం చేస్తుండండి. కలిసి ప్రార్థన చేసుకొని ఈ వాగ్దానం పొందుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, ఎంతో గొప్ప వాగ్దానమయ్యా ఈరోజు మాకు అనుగ్రహిస్తున్నారు. కొంచెంలో నమ్మకంగా ఉంటివి, అనేకమైన వాటి మీద నియమించుతానని సెలవిస్తున్నారయ్యా. ప్రభా, ఈ లోకయాత్రలో అనేక సార్లు ప్రభా నమ్మకంగా మేము జీవించకుండా, యథార్థత లేకుండా ప్రభా అయ్యా నిన్ను తండ్రి ప్రభా దుఃఖ పెడుతూ ఉంటామయ్యా. ప్రభా, మమ్మల్ని క్షమించండి దేవా. ఉదయకాలం మాకు వాక్యం ద్వారా వాగ్దానంతో ప్రభా అయ్యా మమ్మల్ని హెచ్చరిస్తున్నారయ్యా. ప్రభా, నమ్మకంగా జీవించుటకు వ్యక్తిగత జీవితంలో నాయన, మా కుటుంబంలో, సంఘంలో ప్రభా, ఉద్యోగ స్థలాల్లో ప్రభా, ప్రతి చోట ప్రభా నమ్మకత్వంగా జీవించటం, యథార్థంగా ప్రభా బ్రతుకుటకు నాయనా మీ ద్వారా ప్రభా గొప్ప బహుమానము వాగ్దానం పొందుటకయ్యా, కొంచెంలో చిన్న చిన్న వాటిలో కూడా ప్రభా నమ్మకంగా ఉండి ప్రభా మీ కొరకు గొప్ప కార్యాలు చేయుటకు మమ్మల్ని మీరు వాడుకోమని నియమించమని వేడుకొంచున్నాం. యా అంతం వరకు ప్రభా నమ్మకంగా ఉన్నచో జీవ కిరీటం ఇస్తారని వాగ్దానం చేస్తున్నారయ్యా. ఆ కృప ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించమని మీకే మహిమ ఘనత ప్రభావములు సమర్పిస్తూ యేసుక్రీస్తు నామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేమతో సంఘ కాపరి ఎల్బెతెల్ సువార్త సంఘం, Turkayamjal.